Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయినా. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే భూవరం అనేది మీరు ఏ బెడ్ ఎరువులు వదిలినా అలాగే ఏ మందులు కొట్టినా త్వరగా మీ చెట్టు లాక్కోవడానికి ఈ భూవరం అనేది పనిచేస్తుందన్నా. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కాల్ చేయండి, నేను చెప్తాను. ఇంకా స్టాక్ విషయానికి వస్తే ఇంకా నిన్నటికంటే పోల్చుకుంటే స్వల్పంగా తగ్గింది స్టాకు. నిన్నైతే చుట్టుపక్కల అయితే వానలు పడినాయినా, లైట్గా పడ్డాయి. ఈ మదనపల్లి, అనంతపురం కానీ ప్రతి చోట కర్ణాటక కానీ వానలు అయితే అతి భారీగా కాదు, ఒక భూమి తడిచేలాగా పడడం జరిగింది. ఇక స్టాక్ చూసుకుంటే అనంతపురంకి మూడు వేల ఐదు వందల క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న చూసుకుంటే ఐదు వేల క్రేట్లు వస్తే ఈరోజు ఆ సంఖ్య మూడు వేల ఐదు వందలకి అయితే చేరడం జరిగింది. ఇక ధరల్లో పెద్ద మార్పు ఏం లేదన్నా, నూరు రూపాయలు సూపర్ టాప్. క్వాలిటీలు ఉంటే డెబ్బై, ఎనభై, తొంభై ఈ క్వాలిటీలు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ ఇరవై, ముప్పై, నలభై, యాభై. ఇక అనంతపురం టాప్ రేట్ నూరు రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.